M NEWS కి స్వాగతం. ప్రతి ఒక్కరూ దేశంపట్ల భక్తి కలిగి భారతీయతతో మెలగాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిఠాపురంలో GPT friends helping hands welfare society ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండాతో నిర్వహించిన ప్రదర్శన కార్యక్రమానికి వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పిఠాపురం మహారాజా కోట ఆవరణలో ఉన్న టీడీపీ కార్యాలయం నుంచి 100 అడుగుల జాతీయ జెండాతో యువకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ర్యాలీగా బయలుదేరారు. ఈ ర్యాలీని మాజీ ఎమ్మెల్యే వర్మ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ కోటగుమ్మం సెంటర్ మీదుగా బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వరకు కొనసాగింది. దారి పొడవునా జై భారత్ నినాదాలతో మారుమ్రోగింది. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మణికొండ, కొండేపూడి ప్రకాష్, అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, అనిశెట్టి సత్యానందరెడ్డి, బత్తుల చైతన్య, రాజేష్ కుమార్, బర్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
GPT friends Visakhapatnam helping hands, GPT friends helping hands Visakhapatnam young team అందరూ కూడా ఈరోజు పిఠాపురం తిరంగా పండగ సందర్భంగా మరి పెద్ద జెండా తీసుకుని ర్యాలీ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క యువకుల్లోని దేశభక్తి పెరగడానికి, స్వతంత్రం రావడానికి ఈ దేశంలో ఎంతోమంది మహానుభావులు త్యాగం చేశారో వారిని ఒకసారి నెమరు వేసుకోవడానికి, అదేవిధంగా దేశభక్తి పెరిగి మన దేశం మీద అభిమానం, దేశ అభివృద్ధికి, దేశం కోసం పోరాడే యొక్క ఆలోచన వచ్చే విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రాబోయే యువత కూడా ఇవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి GPT helping hands young team అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు పిఠాపురంలో ప్రారంభించాం. ఆగస్టు 15 సందర్భంగా మరి పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జెండా రెపరెపర ఎగురుతుందంటే ఆ జెండా వెనకాల ఎంతో మంది త్యాగమూర్తులు వారి యొక్క ప్రాణాలు బలిదానం చేశారు. వారు ఎంతోమంది కష్టపడిన మరి ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వారందరి కుటుంబాలకు కూడా ఒకసారి మరి నెమరు వేసుకుంటే వారందరి కుటుంబాలు కూడా ఈ ఆగస్టు 15 సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.